భరతుని వంశం ఎలా ఉందంటే, స్వయంభువ మనువు పుత్రుడైన ప్రియవ్రతుడు మహాప్రభావశాలి. ప్రపంచానికి సూర్యరశ్మి తగలని రెండవ వైపు కూడా వెలుగులమయం చెయ్యాలనే సంకల్పంతో సూర్యకాంతి వలె మెరిసిపోతున్న ఒక రథాన్ని చేయించి దానిలో అతడు సూర్యునికి ఎదురు బాటలో భూమికి ప్రదక్షిణం చేయనారంభించాడు. 7 సార్లు తిరిగేసరికి ప్రకృతికి విరుద్ధంగా అలా చెయ్యరాదని బ్రహ్మదేవుడు వారించాడు. ఆ రథం వల్ల ఏర్పడిన 7 బాటలు సప్త సముద్రాలు అయి వాటి మధ్యనున్న భూభాగాలు సప్త ద్వీపాలు అయినవి. వాటి వివరాలను సూక్ష్మంగా చెబుతాను. ప్రియవ్రతుని వంశములో నారాయణాంశతో వృషభుడు జన్మించాడు. అతని పుత్రులలో భరతుడు గొప్పవాడు. భరతుని కుమారుడు సుమతి. అతడు ధర్మయుతంగా పాలించేవాడు. ఆ వంశంలో 12 తరాల తరువాత విష్ణు అంశతో గయుడు అనేవాడు జన్మించాడు. అతడు గొప్ప రాజర్షి అయ్యాడు. ధర్మ మార్గాన ప్రవర్తిస్తూ ప్రజలను సత్కర్మలలో నియోగిస్తూ ఆదర్శ ప్రభువై వెలిశాడు. భూదేవి సంతసించి అతడు కోరకపోయినా అన్నీ సమకూర్చేది. బ్రాహ్మణులు తాము చేసే పుణ్యకార్యాలలో కొంత భాగం అతనికి ఇచ్చేవారు. బ్రహ్మ ఇంద్రాది దేవతలు స్వయంగా వచ్చి యజ్ఞహవిస్సులను స్వీకరించేవారు. శ్రీహరి కూడా సంతుష్టుడైనాడు. అతని తరువాత 10 తరాలకు విరజుడు జన్మించాడు. ప్రియవ్రతుని వంశంలో ఇతడు చివరివాడు, బాగా ప్రసిద్ధి చెందినవాడు. సప్తద్వీపాలు. భూమండలము ఒక పద్మాకారంలో ఉన్నది. దానిలో 7 ద్వీపాలు ఉన్నవి. అవి జంబూద్వీపము, ప్లక్షద్వీపము, శాల్మలీ ద్వీపము, కుశద్వీపము, క్రౌంచద్వీపము, శాకద్వీపము, పుష్కర ద్వీపము. జంబూద్వీపం ఇది పద్మాకారంలోనున్న భూమండలం మధ్యలో 1,00,000 యోజనాల పొడవు, అంతే వెడల్పుతో వర్తులాకారంలో ఉంటుంది. ఇది 9,000 యోజనాల వైశాల్యం గల 9 వర్షాలుగా విభజించబడినది. వాటి పేర్లు ఇవి: ఇలావృత వర్షము, రమ్యక వర్షము, హిరణ్మయ వర్షము, కురు వర్షము, హరివర్షము, కింపురుష వర్షము, భారత వర్షము, కేతుమాల వర్షము, భద్రాశ్వ వర్షము. ఈ వర్షాలను విభజించే సరిహద్దులుగా 8 పర్వతములు ఉన్నవి.
ఈ 9 వర్షాలకు మధ్యన ఇలావృత వర్షం ఉన్నది. పద్మానికి కర్ణికలాగా ప్రకాశిస్తూ ఇలావృత వర్ష మధ్యస్థంగా సువర్ణ సుమేరు పర్వతం ఉన్నది. అది 1,00,000 యోజనాల ఎత్తుగా ఉంటుంది. దాని శిఖరము 32,000 యోజనాల వైశాల్యం కలది. ఇలావృత వర్షానికి ఉత్తరాన నీల, శ్వేత, శృంగవత్తు అనే 3 పర్వతాలు ఉన్నవి. వీటి నడుమనున్న ప్రదేశాలలో రమ్యక వర్షము, హిరణ్మయ వర్షము, కురు వర్షములు ఉన్నవి. ఈ పర్వతాలే ఆ వర్షాలకు సరిహద్దులు. వీటికి తూర్పున లవణ సముద్రం ఉన్నది. ఇలావృత వర్షానికి దక్షిణాన నిషధ, హేమకూట, హిమవత్ పర్వతాలు ఉన్నవి. ఇవి హరివర్షము, కింపురుష వర్షము, భారత వర్షాలకు సరిహద్దు పర్వతాలై ఉన్నవి. ఇలావృతానికి తూర్పున గంధమాదన పర్వతము, పడమరన మాల్యవంతము అనే సరిహద్దు పర్వతములు ఉన్నవి. ఇవి కేతుమాల వర్షానికి, భద్రాశ్వ వర్షానికి సరిహద్దులు. సుమేరు పర్వతానికి తూర్పున మందర పర్వతము, దక్షిణాన మేరు మందరము, పశ్చిమాన సుపార్శ్వ పర్వతము, ఉత్తరాన కుముద పర్వతములు ఉన్నవి. ఈ 4 పర్వత శిఖరాలపై శతయోజన వైశాల్యము గల సరస్సులు ఉన్నవి. మందర పర్వతం పైన నున్నది క్షీర సరస్సు, మేరు మందరముపై మధు సరస్సు అంటే తేనె సరస్సు, సుపార్శ్వము పైన ఇక్షు సరస్సు చెరుకురసము సరస్సు, కుముదము పైన శుద్ధ జల సరస్సు ఉన్నవి. ఇక్కడ నందనము, చైత్రరథము, వైభ్రాజకము, సర్వతోభద్రము అనబడు 4 దేవతా ఉద్యానవనాలు ఉన్నవి. ఆ సరస్సులలోని జలాన్ని స్పృశించిన వారికి సహజంగానే యోగనిష్ట అణిమాది సిద్ధులు సిద్ధిస్తాయి. దేవతలు, అప్సరసలు ఆ సరస్సులలోనూ ఉద్యానవనాల్లోనూ వినోదిస్తూ ఉంటారు. మేరు పర్వతానికి తూర్పుగా జఠరము, దేవకూటము అనే పర్వతాలు, దక్షిణంగా కైలాసము, కరవీరము అనే పర్వతాలు, పశ్చిమాన పవనము, పారియాత్రము, ఉత్తరాన త్రిశృంగము, మకరము అనే పర్వతాలు ఉన్నవి. మేరు పర్వత శిఖర మధ్యన శాతకౌంబి అనే పట్టణము ఉన్నది. అక్కడ చతుర్ముఖ బ్రహ్మ నివసిస్తాడు. ఆ పట్టణానికి 8 దిక్కుల అష్టదిక్పాలకుల నగరాలు ఉన్నవి. అవి ఇంద్రుని అమరావతి, అగ్ని యొక్క తేజోవతి, వరుణుని శబ్దావతి, వాయువు యొక్క గంధవతి, కుబేరుని అలకాపురి లేదా మహోదయ అని కూడా అంటారు. ఈశానుని యశోమతి ఉన్నవి. వామనావతారంలో త్రివిక్రముడైన నారాయణుని పాదనఖము తగిలి అండకటాహము అంటే బ్రహ్మాండము యొక్క పైభాగమున రంధ్రము ఏర్పడి పైన ప్రవహిస్తున్న జలములోనికి ప్రవేశించి త్రివిక్రముని పాద ప్రక్షాళనం చేసి ప్రవహించినది. అందుకే అది భగవత్పది అనే పేరున పిలువబడింది. అది క్రిందికి పారి పారి చాలా కాలానికి విష్ణు పదమనబడే ద్యులోకంలో పడుతుంది. అక్కడ ధ్రువుడు స్నానం చేస్తాడు. సప్తర్షులు నిత్యము ఆ జలాన్ని శిరస్సున ధరిస్తారు. అట నుండి చంద్రమండలాన్ని తడిపి మేరు పర్వత శిఖరాన ఉన్న బ్రహ్మలోకంలో పడుతుంది. విష్ణుపది అనే ఆ నది అక్కడ సీత, అలకనంద, చక్షువు, భద్ర అనే పేర్లతో 4 నదులు అయి 4 దిక్కులుగా ప్రవహిస్తుంది. సీతానది తూర్పుగా ప్రవహించి కేసరిగిరి, గంధమాదన పర్వతాల మీదుగా భద్రాశ్వ వర్షాన్ని పవిత్రం చేస్తూ లవణ సముద్రంలో కలుస్తుంది. చక్షువు నది పడమటి ద్వారం నుండి వెలువడి మాల్యవత్ పర్వతం మీదుగా కేతుమాల వర్షాన్ని పవిత్రం చేస్తూ పశ్చిమ సముద్రంలో కలుస్తుంది. భద్రానది ఉత్తర ద్వారం గుండా వెలువడి కుముద, నీల, శృంగవత్ పర్వతాల మీదుగా మానసోత్తరాలైన కురుభూములను పవిత్రం చేస్తూ ఉత్తర లవణ సాగరంలో కలుస్తుంది. అలకనందా నది దక్షిణంగా వెళ్ళి హేమకూట, హిమవత్ పర్వతాలను దాటి వచ్చి కర్మక్షేత్రమైన భారతవర్షాన్ని పవిత్రం చేస్తూ దక్షిణ దిక్కున ఉన్న సముద్రంలో కలుస్తుంది. భారతవర్షమే కర్మభూమి. ఇతర వర్షాలన్నీ భోగభూములు. భారతదేశములోనే కర్మ చేసి పాప పుణ్య ఫలాలను సంచయం చేసుకొని ఇతర వర్షాలలో అనుభవింపవచ్చును. ఈ 8 వర్షాలను భూలోక స్వర్గాలు అని అంటారు. అక్కడి ప్రజలు త్రేతాయుగములోనున్నట్లు ఉత్కృష్టమగు సుఖాన్ని అనుభవిస్తారు. ఈ 8 వర్షాలలోని జనులు దేవతలలాగా ఉంటారు. బలవంతులు, దీర్ఘాయుష్కులు అయి ఉంటారు. స్త్రీ పురుషులు పరస్పరం ఆనందం అనుభవిస్తూ గడుపుతారు.
వారికి ఆయువు నిండడానికి ఒక సంవత్సరం ముందు ఒక సంతానం కలుగుతుంది. ఈ 8 వర్షాలలో దేవతలు తరచూ విహరిస్తూ వినోదిస్తూ ఉంటారు. ఈ 9 వర్షాలలో నారాయణుడు వర్షాధిపతిగా ఉంటూ అక్కడి జీవులను అనుగ్రహించడానికి వారికి అనుగుణమైన రూపాల్లో తన కళ్యాణ గుణ వైభవాలను ప్రదర్శిస్తూ ఉంటాడు. ఇలావృత వర్షంలో భగవానుడు రుద్రరూపములో అధిపతిగా ఉండి పార్వతితో సహా అందరిచే ఆరాధింపబడతాడు. ఆ వర్షంలో శివుడు తప్ప ఏ పురుషుడు ప్రవేశించినా పార్వతీదేవి శాపంచే స్త్రీగా మారిపోతాడు. అక్కడ భవానీయే సర్వము నియమించి పాలిస్తుంది. రుద్రునకు అధిష్టానమైన సంకర్షణ భగవానుడు రుద్రునిచే ఈ విధంగా ఆరాధింపబడతాడు. ఓం నమో భగవతే మహాపురుషాయ సర్వగుణ సాంఖ్యానాయ అనంతాయ అవ్యక్తాయ చ. భద్రాశ్వ వర్షానికి ధర్మనిసుతుడైన భద్రశ్రవుడు అధిపతి. అక్కడి జనులు భగవానుని ప్రతిరూపమైన హయగ్రీవుణ్ణి ఆరాధిస్తారు. ఓం నమో భగవతే ధర్మాయ ఆత్మవిశోధనాయ నమః అని ధ్యానిస్తారు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.